ఒక ఆశీర్వాదం తర్వాత ఇంకో ఆశీర్వాదం, ఇంకో ఆశీర్వాదం తర్వాత ఇంకో ఆశీర్వాదం, ఈ విధంగా ఆశీర్వాదం వెంట ఆశీర్వాదం అతనికి దేవుడు దయచేసి ఉన్నాడు. దైవ సేవకుని ద్వారా ఆ యొక్క వచనములు పలికింపజేస్తూ ఉన్నాడు. దీనికి అంతటికీ ముఖ్య కారణం ఏంటి అంటే, వారిని వారు తగ్గించుకున్న ప్రజలు. అనగా ఆషేరు తల్లి తనను తాను తగ్గించుకొని వారి యజమానురాలు దయ పొందుకుంది, యజమానుడి దయ పొందుకుంది. అదేవిధంగా ఆషేరు కూడా వినయ విధేయత కలిగిన వ్యక్తిగా దేవుని దగ్గర అతను ప్రార్థనాపూర్వకంగా తన జీవితాన్ని గడిపి ఉన్నాడు. ప్రారంభములో అనేకమైన తప్పులు చేసినప్పటికీ తర్వాత తన తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపడి ఉన్నాడు, తన జీవితాన్ని సరిచేసుకొని ఉన్నాడు. అందువలన దేవుని దీవెనలు అనేకంగా ఆషేరు తలపైకి వచ్చి ఉన్నాయి.